లగ్జరీ లివింగ్ అండి. ఫస్ట్ లక్కీ డ్రా సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేసుకున్నారు. లక్కీ డ్రాలో బుల్లెట్ బైక్ గెలుచున్నారండి. నిజంగా ఎలక్ట్రీషియన్ చాలా హ్యాపీ అసలు. వెయ్యి రూపాయల్లో మీకు బుల్లెట్ బైక్ గెలుచున్నారండి ఫస్ట్ లక్కీ డ్రాలో. ఎలక్ట్రీషియన్, మీ పేరండి?
Rayudu.
Right, congratulation first of all. So six seventy nine, so first prize గెలుచుకున్నాడు bike. ఎలా అనిపిస్తుంది అసలు?
చాలా హ్యాపీగా ఉంది సార్.
ఎంత కట్టారు మీరు?
థౌజండ్ రూపీస్ కట్టారు
వెయ్యి రూపాయల్లో బుల్లెట్ బైక్ గెలిచేసుకున్నారు మీరు. అసలు చాలా సూపర్ అండి, లక్ ఉండాలి దేనికైనా కానీ.
సార్. చాలా హ్యాపీగా.
సో ఏమనిపించింది కట్టేటప్పుడు? ఏమైనా ఫేక్ అనిపించిందా, రియల్ అనిపించిందా?
ఫేక్ అనేది ఏం కాదు, నేను వెళ్తూ ఉంటే ఒక మీ వీడియో చూశాను.
Okay okay, thank you thank you.
చూసిన తర్వాత థౌజండ్ రూపీసే కదా
మీరే చెప్పాలి మీ హ్యాపీనెస్ అక్కడ వీడియోలో.
సార్. చాలా మాటలు రావడం లేదు, ఎందుకంటే నేను కట్టిన థౌజండ్ రూపీస్కి ఇక్కడ బుల్లెట్ బైక్ వచ్చా
అదే అదే అదే, వెయ్యి రూపాయల్లో బుల్లెట్ బైక్ గెలిచేసుకున్నారు, నిజంగా గ్రేట్ అసలు. సో ఏం చెప్తారు జనాలకి?
సార్. అన్నకి ఫస్ట్ ఆఫ్ లగ్జరీ అన్నకి చాలా Thanks.
Thanks.
తర్వాత రావడం మాట్లాడడానికి మాటలు కూడా.
అవును, అదే మరి వెయ్యి రూపాయల బైక్ అంటే మాటలా. ఓకే, లక్కీ, నిజంగా నిజంగా లక్కీ అండి.
లక్కీ.
ఫస్ట్ ఈఎంఐలోనే ఫస్ట్ లక్కీ డ్రానే బైక్ గెలిచేస్తున్నారు, సూపర్ అసలు. సో ఇది ఎలాంటి ఫేక్ కాదండి, నిజంగా అంటే ఇస్తున్నారు. బై అయితే నంబర్ కూడా వేస్తున్నాము స్క్రీన్ మీద, ఏమైనా డౌట్ ఉంటే నంబర్ కాల్ చేయండి, రియల్ ఆ ఫేక్ అని చెప్పేసి. నిజంగానే ఇస్తున్నారండి. వెయ్యి రూపాయలనే బుల్లెట్ బైక్ బ్రదర్ అయితే గెలిచేస్తున్నారు అనమాట. ఓకే, సెకండ్ వచ్చేసి మీకు వన్ ల్యాక్ విలువ గల గోల్డ్, అలాగే థర్డ్ వచ్చేసి మీకు ఐఫోన్ ఫిఫ్టీన్ అండి. So second prize third prize వాళ్ళు రాలేదు, మేబీ లైవ్ చూసి వస్తారు. సో ఇంకా మీకు ఫస్ట్ లక్కీ డ్రా అయిపోయిందండి. ఇంకా మీకు పంతొమ్మిది లక్కీ డ్రాస్ ఉన్నాయి. మీకు థర్టీ ఫార్టీ సైట్ ఉంది, స్థలం ఉంది, అలాగే హౌసెస్ ఉన్నాయి, కార్ ఉంది. ఓకే, చాలా ఉన్నాయండి. సో ఎవరైనా జాయిన్ కాకుంటే వాళ్ళు వచ్చేసేయండి, జాయిన్ అయిపోండి. లగ్జరీ లివింగ్ అండి. So second next month lucky draw అండి, మే ట్వంటీత్ అనమాట. మీకు టైం వచ్చేసి ఫైవ్ థర్టీ అండి evening. Second month lucky draw అండి. మీకు ఏమొస్తుందంటే ఫస్ట్ ప్రైజ్ కింద మీకు టూ ల్యాక్స్ వర్త్ గోల్డ్ వస్తుందండి. సెకండ్ ప్రైజ్ కింద మీకు Access one twenty five bike వస్తుంది. థర్డ్ ప్రైజ్ కింద మీకు ఐఫోన్ ఫిఫ్టీన్ వస్తుంది. సో దీని మాత్రం మిస్ కాకండి. ఎవరైనా జాయిన్ కాకుండా ఉంటే ఇప్పుడే జాయిన్ అయిపోండి. సో మేముందండి లైవ్ గా ఇలా తిప్పి మరి మీకు తీస్తారనమాట. పదిహేను మీకు స్మార్ట్ వాచ్, పది గోల్డ్ రింగ్ ఇచ్చారండి ఇక్కడే మీకు లైవ్ గా ఇలా తిప్పి అనమాట. ఓకే, సో సెకండ్ ఇంకా నెక్స్ట్ నెక్స్ట్ మంత్ ఉంది. సో తప్పకుండా జాయిన్ అవ్వ అవ్వని వాళ్ళు జాయిన్ అయిపోండి. ఓకే, లగ్జరీ లివింగ్ అండి.